నాగచైతన్య శోభిత నిశ్చితార్థం తర్వాత ఒక ఊహించని సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే అప్పటి వరకు కూడా నాగచైతన్య సమంత విడిపోవడంలో సమంత పాత్ర ఎక్కువ ఉందని, సమంత ఆహ్, చెడవడం వల్లే ఆ కుటుంబం నుంచి వెళ్ళిపోయిందని, నాగచైతన్య తప్పేం లేదు అంటూ చాలామంది ట్రోల్ చేశారు. అంతేకాకుండా సమంతను కామెంట్స్ రూపంలో ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు. కానీ ఎప్పుడైతే శోభితను ఎంగేజ్మెంట్ మొదటగా నాగచైతన్య చేసుకున్నాడో, అంతకన్నా ముందే సమంత రెండో పెళ్లి మీద నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పడంతో సమంతే నాగచైతన్యని నిజంగా ప్రేమించిందని, అందుకనే వాళ్ళిద్దరు విడిపోవడానికి వేరే కారణాలు వచ్చాయన్న విషయం స్పష్టంగా అర్థమైంది. అయితే రెండో వివాహం చేసుకోబోతున్న శోభిత విషయంలో నాగార్జున నాగచైతన్యను హెచ్చరించాడంట చాలా విషయాలలో. అయితే నాగచైతన్య సమంతల నిశ్చితార్థం వివాహ వేడుక పక్కపక్కన జరిగిపోయింది. కానీ మనం గతంలో చూసుకున్నట్టయితే నాగచైతన్య సమంతల వివాహం జరిగి నాలుగేళ్లకే విడాకుల కాలకు వెళ్ళింది. అంతకన్నా ముందు ఆ, అక్కినేని అఖిల్ అలాగే వేరే ఇంకొక అమ్మాయికి నిశ్చితార్థం జరిగి ఆ నిశ్చితార్థం బ్రేకప్ అయిపోయింది. కానీ శోభిత విషయంలో మాత్రం నాగార్జున ఎంగేజ్మెంట్కు ముందే హెచ్చరించడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఒక రిలేషన్షిప్లో మీరు ముందడుగు వేస్తాను, లాంగ్ లాస్టింగ్గా ఉంటానంటే మాత్రమే మీరిద్దరు ఎంగేజ్మెంట్ ద్వారా ఒకటవ్వండి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు గనక మీరు వేరే విధంగా గనక అంటే ఈ సెలబ్రిటీస్ వాళ్ళ లైఫ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళ కెరియర్ అలాగే వాళ్ళ పర్సనల్ లైఫ్ రెండిట్లో కూడా ఎంతో కొంత లింకప్ అనేది ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ వాళ్ళ సినిమాలు చేస్తున్నా అవి చేస్తున్నా వాళ్ళ పర్సనల్ లైఫ్ దానికి అడ్వాంటేజ్ అవ్వాలి కానీ వాళ్ళకి అది ఒక రకంగా డిసడ్వాంటేజ్ అవ్వకూడదు. సమంత నాగ చైతన్యల విషయంలో సమంత అప్పటికే సూపర్ స్టార్ హీరోయిన్ అయిపోయింది. అయితే ఇక్కడ శోభిత నాగ చైతన్యల విషయంలో నాగార్జున ముందే హెచ్చరించాడట. నెగటివిటీ అనేది అలాగే ట్రోలింగ్ అనేది వస్తుంటుంది, దాన్ని తట్టుకుని నిలబడాలి. అంతేకాకుండా మీరిద్దరూ కూడా ఖచ్చితంగా పెళ్లికి ముందడుగు వేస్తాను అంటేనే ఈ ఎంగేజ్మెంట్ ద్వారా ఒకటవ్వండి అని చెప్పేసి హెచ్చరించాడట నాగార్జున.